పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, అలాగే బీజేపీ పార్టీ కానీ కలిసి, ముగ్గురు కలిసి ఈ విధంగా ఈ సంవత్సర కాలంలో ప్రజలకి ఏ విధంగా వెన్నుపోటు పొడిచారనేది మనందరం అనుభవిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు మరి పిల్లనిచ్చినటువంటి మామకే వెన్నుపోటు పొడిచినటువంటి మహాఘనుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఇవాళ ప్రజలకు వెన్నుపోటు పొడవడం పెద్ద విశేషమైనటువంటి పని కాదు. ఎందుకంటే అలాంటి మహానుభావుడికే వెన్నుపోటు పొడిచారు. ఆయన బొమ్మ అనేది లేకుండా చేయాలని మరి చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఒక మహానాడులో నేను కూడా ఉన్నాను. ఉండేటప్పుడు ఆయన మరుసటి రోజు ప్రోగ్రాంలో బ్యాక్ డ్రాప్లో ఆయన బొమ్మ లేకుండా చేస్తే ఆ వచ్చినటువంటి ఇలాగే మళ్ళా ప్రజలందరూ వచ్చారు. ప్రజలు పెద్ద గగ్గోలు పెట్టారు. అన్నగారు బొమ్మ లేకుండా చేశారు కాబట్టి అన్నగారు బొమ్మ లేకపోతే మేము అందరం లేచి వెళ్ళిపోతాం అన్నంత గగ్గోలు పెడితే ఆ వెంటనే మధ్యాహ్నం కల్లా మళ్ళీ బ్యాక్ డ్రాప్ మార్చి రామారావు గారి బొమ్మతో పెట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ బ్యాక్ డ్రాప్లో కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి బొమ్మతోనే, ఆయన పేరుతోనే ఇవాళ తెలుగుదేశం పార్టీ నడిపిస్తున్నారు. అయితే ఆయన తెలుగుదేశం పార్టీ విధులు కానీ, విధానాలు కానీ, ఆయన ఆశయాలు కానీ ఎప్పుడో తూట్లు పొడిచారు వాటికి. ఇవాళ ఆ విధానాలన్నీ కూడా కూటమి విధానాలు, చంద్రబాబు విధానాలు, మా ఎవరంటే విధానాలు నడుస్తున్నాయి తప్ప మరి తెలుగుదేశం వ్యవస్థాపకులైనటువంటి ఎన్టీ రామారావు గారి విధానాలు మాత్రం ఇవాళ తెలుగుదేశం పార్టీలో లేవు. ఆర్థిక స్థితిగతుల్ని బాగు చేసినటువంటి వ్యక్తి కానీ, వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి కానీ, వాళ్ళని ఎలాగ అభివృద్ధి చేస్తామనేటువంటి ఆలోచించినటువంటి వ్యక్తి కానీ ఎవరంటే ఈ భారతదేశంలో మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరని మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ అన్ని వర్గాల ప్రజల కూడా తాలూకా సంక్షేమం, అభివృద్ధి, వాళ్ళ పిల్లల తాలూకా విద్యా విధానంలో వారి భవిష్యత్తు అన్నీ కూడా చూసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. వీటన్నిటినీ కూడా ఇవాళ మీకు ఒక విషయం చెప్తున్నాను. ఇవాళ నుండి రేషన్ పూర్తిగా బళ్ళ మీద ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రద్దు చేసి ఎండి ఆపరేటర్లు మళ్ళీ పూర్వంలాగే డీలర్ల దగ్గరికి వెళ్ళి తీసుకోవాలనేటువంటి ఘనకార్యానికి ఇవాళ పెద్ద ఎత్తున పెద్ద ఫ్లెక్సీలు పెట్టి మరి డీలర్ల దగ్గర మరి బియ్యం పంపిణీ చేస్తున్నామని చెప్పి వాళ్ళ కార్యకర్తలు చంకలు చరుచుకోవడం చూస్తుంటే మరి సమాజం ఎటుపోతుందో, మరి మంచి పని నుండి చెడ్డ పనికి తీసుకొచ్చారు వాళ్ళు. హాయిగా ఎవరి ఇంటి దగ్గర వాళ్ళకి ఆ వ్యాన్ మీద బియ్యం వెళ్తే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉండేది. అలాంటిది ఇవాళ ఎండి ఆపరేటర్లకి బతుకు లేకుండా చేశారు. మరి పేదలు చాలా మంది పనులు పాటలు మానేసి ఇవాళ మళ్ళీ పూర్వంలాగే డీలర్ దగ్గరికి వెళ్ళి బియ్యం తెచ్చుకునేటువంటి పరిస్థితికి మళ్ళీ శ్రీకారం చుట్టారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఇందాక ఎవరో మాట్లాడుతూ దొంగ తేలు కొట్టేసినటువంటి కథ చెప్పారు. ఆ కథలాగా అందరూ గమ్మున ఉంటున్నారు. ఎందుకంటే ఎక్కడ నోరిప్పితే, ఎక్కడ నిజం మాట్లాడితే మరి చంద్రబాబుకో లేదా పవన్ కళ్యాణ్కో కోపం వస్తే వాళ్ళ మీద దౌర్జన్యం, వాళ్ళ ఇళ్ళ మీద దౌర్జన్యం చేస్తారు. మళ్ళీ వాళ్ళ కేసులు పెడతారు. ఆ కేసులు పెడితే మనం వీళ్ళ తాలూకా ఈ బాధలు ఈ కేసుల రూపంలో తట్టుకోవడం కష్టం కాబట్టి మనం పేదవాళ్ళు అనేటువంటి ఉద్దేశం మీద అలా గమ్మున ఉంటున్నారు తప్ప ప్రతి ఒక్కరికి బాధ ఏమిటో ఈ సంవత్సర కాలంలో అర్థమైందని మీకు అందరికీ తెలిసినప్పటికీ కూడా ఒకసారి మనం ఈ సమావేశ రూపంలో కూర్చున్నాం కాబట్టి మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.